మరి భారతదేశంలోని పంచారామాల్లో ఒకటి మన కేరారామలింగేశ్వర స్వామి ఆలయం అటువంటి కేరారామలింగేశ్వర స్వామి ఆలయానికి మరి పెద్ద ఎత్తున కార్తీక మాసంలో లక్షలాది మంది భక్తులు ఈ యొక్క ఈ కార్యక్రమానికి గురి కూడా మనందరం వరకు ఇతర జిల్లాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చేటువంటి భక్తులకు ఏ చిన్న అసౌకర్యం లేకుండా వాళ్ళకి అత్యంత రుచికరమైనటువంటి వేడివేడిగా ఉండేటువంటి మరి ఉచిత మరి భోజనాలు సౌకర్యం కూడా మన పాలకులలో దాతల సహకారంతో ఏర్పాటు చేయడం నిజంగా చాలా చాలా అభినందనీయమైన విషయం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా ఈ ముప్పై రోజులు కూడా కార్తీక మాసం అంతా కూడా మరి ఈ రకంగా దాతల సహకారంతో భక్తులందరికీ కూడా మరి ఎంతమంది వచ్చినా కూడా అంతమందికి కూడా మరి పూర్తి ప్రసాదాలు ఏర్పాటు చేయడం అంటే కూడా మరి ఉన్నటువంటి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళను కూడా